ఆల్ ఇండియా బ్యాడ్మింటన్ పోటీల్లో వరంగల్ కమిషనరేట్లోని ఏసీపీ జితేందర్ రెడ్డి పతకం సాధించారు. ఆలిండియా బ్యాడ్మింటన్ పోటీల్లో ఏసీపీ జితేందర్ రెడ్డి పతకం సాధించారు. ఈ నెల పదిహేడు నుండి ఇరవై రెండవ తేదీ వరకు హైదరాబాద్లోని పుల్లెల గోపీచంద్ అకాడమీలో నిర్వహించిన పదహారవ ఆల్ ఇండియా పోలీస్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్లో ఏసీపీ ఎం జితేందర్ రెడ్డి కాంస్య పతకాన్ని సాధించారు. వరంగల్ పోలీస్ కమిషనరేట్లో స్పెషల్ బ్రాంచ్ ఏసీపీగా విధులు నిర్వహిస్తున్న జితేందర్ రెడ్డి ఈ జాతీయ స్థాయి బ్యాడ్మింటన్ పోటీల్లో తెలంగాణ రాష్ట్ర పోలీస్ విభాగం తరఫున పాల్గొని యాభై ఐదు సంవత్సరాల విభాగంలో బ్యాడ్మింటన్ డబుల్స్ పోటీలో అడిషనల్ ఎస్పీ వెంకట్రావుతో కలిసి ఆడి కాంస్య పతకాన్ని సాధించారు. ఏసీపీ జితేందర్ గతంలోనూ జాతీయ స్థాయిలో నిర్వహించిన పోలీస్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్లో గోల్డ్ మెడల్ సాధించడంతో పాటు పలు అంతర్జాతీయ బ్యాడ్మింటన్ పోటీల్లో పతకాలను సాధించారు. ఈ సందర్భంగా వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా ఏసీపీ జితేందర్ను పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ, ఏసీపీ జితేందర్ రెడ్డి పోలీస్ క్రీడాకారులకు స్ఫూర్తిగా నిలుస్తున్నారని అన్నారు.